ఎంత అయిందా మీటర్ ముప్పై ఐదు రూపాయలు అండి తీసుకో ఇంకా ఐదు రూపాయలు ఇవ్వండి సార్ ఎందుకు అప్పేకి వచ్చాం కదండి నాకు డౌన్లో తిగాం కదా దానికి దీనికి చెల్లు అలే బేరమే ఏంటి అంకులు ముస్తా ఐదు రూపాయల కోసం ఆటో ఓడతా గొడవ ఇవ్వచ్చు కదా నువ్వు కూడా ఎక్కువ కదా నువ్వు ఇవ్వచ్చు కదా ఓ సామెత ఉందలండి ఏంటో అది ఉందా అన్నాను కానీ తెలిసానా మన దగ్గర మంది ఉంది వాళ్ళ దగ్గర లేదు ఎవరిన దోర్సారి జాగ్రత్త నమస్తే సార్ నమస్తే

కలిసేన ఆ పాతి చూడు ఫుల్ పటాస్ లాగం బాగోదేమో అంకుల్ ఎళ్ళకపోతే బాగుండదు కదా ఓన్లీస్ ఓన్లీ గ్లాస్ సార్ రేణు రాసినవా మనసంతా నువ్వే సీరియల్కి రెస్పాన్స్ అండి ఎక్స్క్యూజ్ మీ ఫంక్షన్ ఇంకా మొదలవలేదు మీరు ఏవ అండి చంద్రబాబు నాయుడు తాలూక ఆయన మాకు సీఎం అవుతర్లండి అలాగించတယ် అలాగించတယ် ఇంకా తాగేది కూడా మనలాగా బెవర్స్ వాడే ఉంటాడు అందుకే అలాగించమన్నాడు అదే వాడి ఇంట్లో నాన్నల్లిరి మీ హాయ్ వాట్ ఇస్ సర్ప్రైజ్ నిజేగని సర్ప్రైజ్ అండి వస్తానండి ఇంకా భయపడతారు ఏంటి మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా

హాయ్ నేను ఎంపీ కనకం గారు అబ్బాయి హరిని జనరల్ గా నాలుగు పెగ్గులు తాగితే గాని నాకు కిక్ ఎక్కదు మొదటిసారి మిమ్మల్ని చూడగానే కాక్ టైల్ తాగినంత కిక్ ఎక్కింది హాయ్ హాయ్ మీ కోసం మీ ఫ్రెండ్ ఎవరు అక్కడ వెయిట్ చేస్తున్నారు ఎక్స్క్యూజ్ మీ డియర్ ఫ్రెండ్స్ మహాభారతానికి పద్దెనిమిది పర్వాలు భగవద్గీతకి పద్దెనిమిది అధ్యాయాలు మా స్వాతికి పద్దెనిమిది ఏళ్ళు ఈ వార్షికోత్సవం పిల్లవిరా డిన్నర్కి చూసారా చూశాను ఎలా ఉన్నాడు హ్యాంక్స్ థ్యాంక్ యూ మీదిక్కడే ఉండండి అల్గర చూస్తుంది థ్యాంక్ యూ